సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం నిద్రపోయే ముందు ఈ చిన్న పనులు చేయండి, సంపదకి ఆనందానికి లోటుండదు. అవేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాత్రి పడుకునే ముందు మీ ఇంట్లో చీపురు సరైన స్థలంలో ఉందో లేదో ఒకసారి తనిఖీ చేసుకోండి. చీపురు నిటారుగా ఉండటం లక్ష్మీదేవిని అవమానిస్తుంది. చీపురు ఉపయోగించిన తర్వాత ఎవరి కాళ్ళు కూడా పడని చోట ఉంచాలి. దీన్ని నేల మీద అడ్డంగా ఉంచాలి. ఇంట్లో ప్రతికూలమైన ప్రభావం ఉన్నట్లు అనిపిస్తే రాత్రిపూట కర్పూరం లేదా లవంగాలు కాల్చండి. రోజు రాత్రి వేళ అన్ని పనులు పూర్తయిన తర్వాత ఇలా చేయండి. ప్రతిరోజు ఇలా చేయటం వల్ల సంపద పెరుగుతుంది మరియు చెడు ప్రభావాలు తొలగిపోతాయని నమ్ముతారు. ఉదయం పూజకి పూలు, పళ్ళు లేదా ఇతర పూజా సామాగ్రి ఉపయోగిస్తారు. ఆ తర్వాత వాటిని తీయకుండా నిద్రించడం మంచిది కాదు. సంధ్యాహారతి సమయంలో ఆ రోజు వాడిన పూలను కానీ నీళ్లను కానీ తీసివేయాలి. మీరు మళ్ళీ పూజకు వాడే పాత్రలో శుభ్రమైన నీటిని ఉంచడం చాలా మంచిది. ఇది ఇంటికి ఆనందాన్ని మరియు శ్రేయస్సుని ప్రభావితం చేస్తుందని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.